హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. Welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో నేను ఏలూరు జిల్లాలో ఉన్న ద్వారకా తిరుమల దగ్గరలో ఒక అమ్మవారి టెంపుల్ ఉంటుందండి. ఆ టెంపుల్ పేరు కుంకుళ్ళమ్మ ఆలయం, రేణుకమ్మగా పిలువబడే కుంకుళ్ళమ్మ దేవాలయం అండి. ఇది చాలా పురాతన కాలం నాటి దేవాలయం అనమాట. సుమారుగా 2000 సంవత్సరాల నాటి టెంపుల్. మీరు కూడా ఒకసారి విజిట్ చేయండి ద్వారకా తిరుమల వెళ్తే గనక. ఇది పశ్చిమ గోదావరి జిల్లా ద్వారకా తిరుమల చిన్న తిరుపతిగా పిలువబడే స్వామివారి గుడి దగ్గర ఉపాలయంగా ఉంటుంది. ఈ ఆలయంలో అమ్మవారు స్వామివారికి చెల్లెలుగా తోబుట్టువుగా అని చెప్తారనమాట. ఇక్కడ మేము వెళ్ళినప్పుడు దసరా టైంలో వెళ్ళాము. గుడి దగ్గర అయితే చాలా అంగరంగ వైభవంగా పూజలు అనేవి జరుగుతున్నాయి. ఆ విశేషాలన్నీ కూడా నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ద్వారకా తిరుమలలో వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్న తర్వాత ఖచ్చితంగా కుంకుళ్ళమ్మ దేవాలయాన్ని దర్శించుకోవడం అనేది ఇక్కడ ఆనవాయితీ అండి. ఈ అమ్మవారు ఇక్కడ గ్రామదేవత అన్నమాట. ఈ గ్రామదేవతకి మొదటి నుంచి కూడా ఎప్పుడు వెలసింది, ఎప్పుడు గుడి కట్టారు అనేది అయితే పురాతనమైన చారిత్రక ఆధారాలు అయితే ఏం లేవండి. ఇక్కడ ఈ గుడి 2000 సంవత్సరాల నుంచి అమ్మవారు ఇక్కడ వెలిసి పూజలు అందుకుంటుండగా మధ్యలో అమ్మవారి గుడిని టీటీడీకి సంబంధించి ద్వారకా తిరుమల టెంపుల్కి అనుసంధానంగా ఈ టెంపుల్ అనేది వీళ్ళు నిర్మించారు. ఇది గుడికి వెళ్ళే ఎంట్రన్స్లో మేము దసరా టైంలో అవ్వడం వల్ల గుడిని చాలా బాగా అలంకరించారండి. శ్రావణ మాసం, కార్తీక మాసం ఇలాంటి విశేషమైన రోజుల్లో అయితే ఈ అమ్మవారికి చాలా బాగా పూజలు జరుగుతాయి. దసరా నవరాత్రుల్లో అయితే శాకాంబరి దేవి అవతారంలో అమ్మవారికి కూరగాయలతో అనేది అలంకరిస్తారు. ఆ టైంలో గనక అమ్మవారిని దర్శించుకుంటే ఎలాంటి వారికైనా సరే అమ్మవారి ఆశీస్సులు అనేవి ఉంటాయి. ఇక్కడ భవానీ మాల వేసుకున్న వాళ్ళు ఇట్లా భజన చేస్తున్నారండి. ఆ వీడియో మీరే చూడండి.
ఇక్కడ అమ్మవారి గుడి దగ్గర అష్టాదశ శక్తిపీఠాలు ఏవైతే ఉంటాయో, ఎక్కడైతే ఉంటాయో అవన్నీ కూడా ఈ శిలాఫలకం మీద దర్శించుకోవచ్చు. ఈ భవానీ భక్తుల ఇట్లా భజన చేసిందంతా మీకు చూపించాలని నేను నా వాయిస్తో ఏమీ చెప్పలేదండి. ఈ గుడికైతే చాలా పురాతనమైన చరిత్ర అయితే ఉంది. ఎప్పటి నుంచో ఈ అమ్మవారికి పూజలు అనేవి జరుగుతున్నాయి. మీరు కూడా ద్వారకా తిరుమల వెళ్ళినట్టయితే కనుక ఈ అమ్మవారిని దర్శించుకోవడం మాత్రం తప్పకుండా దర్శనం చేసుకోండి. మీకు అంతా మంచి జరగాలని కోరుకుంటున్నాము. ఉభయ గోదావరి జిల్లాల్లో ఎవరికైనా సరే ద్వారకా తిరుమల అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరండి. ఖచ్చితంగా కుంకుళ్ళమ్మ దేవాలయానికి అనేది వచ్చి ఇక్కడ దర్శనం చేసుకుని వెళ్తారు. మీరు ఎవరైనా కొత్తగా వెళ్ళిన వాళ్ళైతే ద్వారకా తిరుమల ఖచ్చితంగా కుంకుళ్ళమ్మ దేవాలయాన్ని కూడా దర్శించుకోండి. ఇంతకు ముందే కనుక మీరు ఎవరైనా కనుక దర్శనం చేసుకుని ఉంటే కనుక నాకు కామెంట్ చేయండి. నా వీడియో చూసిన తర్వాత కనుక మీరు వెళ్ళుంటే అది కూడా కామెంట్ చేయండి. ఇక మేము ఈ గుడి దగ్గర దర్శనం చేసుకుని ఇక్కడ నుంచి అయితే బయలుదేరాము. చూశారు కదండి, గుడి అయితే ఎంత ప్రశాంతంగా ఉందో. అమ్మవారి ఆలయం అనేది గుడికి ఒక 2 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇక్కడ నుంచి మనం ద్వారకా తిరుమల నుంచి ఈ గుడికి రావడానికి ఒక 10 to 15 minutes పడుతుంది అంతే అన్నమాట. ఇక మేమైతే ఈ గుడి దగ్గర నుంచి బయలుదేరాము. ఈ వీడియో కనుక నచ్చితే చిన్న లైక్ చేయండి. అండ్ మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు ఈ వీడియో అనేది కూడా నాకు కామెంట్ చేయండి. నా వీడియో అనేది ఎక్కడి వరకు చేరింది అనేది కూడా నాకు తెలుస్తుందని ఈ చిన్న నా ప్రయత్నం. ఇక ఇక్కడ ఎవరైతే భవానీ మాల వేసుకుని ఇందాక పూజలు చేశారో వాళ్ళందరూ మళ్ళీ ఇక్కడ నుంచి బయలుదేరిపోయారు. మేము కూడా ఇక్కడ నుంచి బయలుదేరిపోయాం. నెక్స్ట్ టైం మరొక వీడియోలో కలుద్దాం. Thank you for watching.